Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని జేహెచ్ టీవీ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మనం పంపించేటువంటి వీడియోస్ మీకు తప్పనిసరిగా అన్నీ వస్తాయి. ఈ వీడియో భాగంగా ఈ వీడియోలో భాగంగా దేవరా మూవీ కలెక్షన్స్ యొక్క మానియ అంతా ఇంత కాదు, భారతదేశం మొత్తము మరియు ఓవర్సీస్లో కూడా కలెక్షన్స్తో దూసుకెళ్తూ ఉంది. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క they Devara movie pre release యొక్క బిజినెస్ నూట ఎనభై ఐదు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక్కడ క కర్ణాటక, తమిళనాడు, కేరళ మరియు హిందీ వర్షను మరియు తెలుగు వర్షను ఓవరాల్ ఓవర్సీస్లో నూట ఎనభై ఐదు కోట్లకి బిజినెస్ జరగటం జరిగింది. ఈ బిజినెస్ చూసుకున్నట్లయితే దాదాపు మన యొక్క తెలుగు రాష్ట్రాలలో వంద కోట్లకు మరియు తమిళనాడు మరియు కేరళ మరియు కర్ణాటక వాళ్ళలో మొత్తం కలిపి ఒక ఇరవై కోట్లు, తర్వాత హిందీ వర్షన్ వచ్చేసి ఇరవై కోట్లకి తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఓవర్సీస్ బిజినెస్ వచ్చేసి ముప్పై కోట్లకి తీసుకోవడం జరిగింది. ఇది మొత్తం కలుపుకొని నూట ఎనభై ఐదు కోట్లు వాళ్ళు అమౌంట్ని వాళ్ళు నూట ఎనభై ఆరు కోట్లు వచ్చినట్లయితే వాళ్ళకి బ్రేక్ ఈవెన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఆ రోజు నుంచి వాళ్ళకి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీటి మధ్యలో రిలీజ్ అయినటువంటి దేవరా మూవీ ఫస్ట్లోనే కొన్ని డివైడ్ టాక్ తోటి కొంత నిరుత్సాహానికి గురైన కానీ అభిమానుల యొక్క పాజిటివ్ పాజిటివ్ యొక్క రెస్పాన్స్కి వాళ్ళు చేసినటువంటి హైప్కి తీవ్ర స్థాయిలో ఈ యొక్క కలెక్షన్స్ దూసుకుపోతున్నాయి. ఆ యొక్క ఫస్ట్ రోజు నూట డెబ్బై రెండు కోట్లు మరియు రెండో రోజు చూసుకున్నట్లయితే రెండు వందల నలభై మూడు, మూడో రోజు చూసుకున్నట్లయితే మూడు వందల యాభై, నిన్న చూసుకున్నట్లయితే ఆరో రోజుకు వచ్చేసరికి దాదాపు నాలుగు వందల యాభై కోట్లు, నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్ల దాకా రావటం జరిగింది. వీటన్నిటిని మెయిన్గా ఏదైతే ఉందో హిందీ వర్షన్లో కూడా అసలు మనకు లేదు, మనకు బిజినెస్ లేదు అనుకున్నటువంటి సందర్భంలో హిందీ వర్షన్లోనే ఫస్ట్ ఫస్ట్ లాభాల బాట పట్టింది. ఎందుకంటే హిందీ వర్షన్ దాదాపు ఓన్లీ ఇరవై కోట్లకి బిజినెస్ చేయడం జరిగింది. Karan johar ఆధ్వర్యంలో ఎవరైతే Karan johar వాడు డిస్ట్రిబ్యూట్ చేశారో Karan johar మన యొక్క జూనియర్ ఎన్టీఆర్ మూవీని చేయటం మొదటిసారి ఎప్పుడైతే తీసుకున్నాడో నక్కతోక తొక్కినట్లుగా ఆరో రోజే లాభాల బాటలో పట్టడము ఎంతో సంతోషకరమైనటువంటి విషయము. విషయంలో మొదటిసారి మొదటి రోజు సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోసు, రెండవ రోజు గ్రాడ్యువల్గా ఇంక్రీజు, దాని తర్వాత రెండవ రోజు నైన్ పాయింట్ ఫైవ్, మూడవ రోజు టెన్ పాయింట్ ఫైవ్, నాలుగో రోజు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ క్రోసు, దాని తర్వాత ఐదో రోజు కొంత ఫోర్ పాయింట్ ఫైవ్, అలాగా నిన్న ఆరో రోజు గాంధీ జయంతి రోజు దాదాపు ఒక ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల దాకా మళ్ళా పుంజుకోవడం జరిగింది. ఫార్టీ పర్సెంట్ దాకా మళ్ళా వసూళ్ళు పెరగటం జరిగింది. వీటి మధ్య దాదాపు ఈ ఆరు రోజుల్లో ఇంకొక రోజు కలుపుకుంటే దాదాపు నలభై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల దాకా వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయని ఎవరైతే న్యూస్ అనలి బాలీవుడ్ న్యూస్ అనలిస్టులు ఉన్నారో తరణ్ ఆదర్శ్ ట్వీట్ చేయటం జరిగింది. మొదటి వీకెండ్ అయ్యేసరికి దాదాపు యాభై కోట్లు వసూలు చేసేటువంటి అవకాశము ఈ యొక్క దేవరా మూవీకి హిందీ వర్షన్లో ఉంది. వాళ్ళు తీసుకుంది ఇరవై కోట్లకి ఆరో రోజు నుంచే లాభాల బాటలో ఎంటర్ అయింది. Karan johar కి ఇంకా పండగే అని ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క తెలంగాణలో డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి దిల్ రాజుకు కూడా ఈ రోజు నుంచి లాభాల బాట వచ్చేటువంటి అవకాశం. ఆయన దాదాపు ఒక ఫార్టీ థర్టీ క్రోర్స్ మన యొక్క ఓన్లీ సీడెడ్ ప్రాంతంలో మరియు తెలంగాణ ప్రాంతంలో తీసుకోవడం జరిగింది. ఆయనకు కూడా దాదాపు ఈ రోజు నుంచి ఆరవ రోజు నుంచి లాభాల బాట పట్టే పయనించేటువంటి అవకాశము మెండుగా మనకి తెలుస్తుందన్నమాట. అదేవిధంగా Devara movie top day one కలెక్షన్స్లో టాప్ టెన్లో చూసుకున్నట్లయితే దాదాపు ఆదిపురుషుని కూడా మించింది. దాంతో కల్కి తర్వాత కల్కి, ట్రిపుల్ ఆరు వీటన్నిటి తర్వాత బాహుబలి తర్వాత day one collections record collection చేసి, అంటే ఈ సినిమాలో వాళ్ళు పడేటువంటి కష్టము, వాళ్ళు దాదాపు సినిమాలో ఫిఫ్టీ పర్సెంట్ దాకా సముద్రంలో చేసినటువంటి యొక్క సినిమా తీశారంటే అది మామూలు విషయం కాదు. ఆ విషయాన్ని కొంతమంది అంత కష్టం పడినటువంటి వాళ్ళ యొక్క కష్టాన్ని వృధా చేస్తూ సింపుల్గా నెగిటివ్గా స్ప్రెడ్ చేసి వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతున్నారు అంటే అంతకన్నా హేయమైనటువంటి చర్య ఇంకొకటి ఉండదు. ఎందుకంటే ఒకసారి సినిమా చూసినట్లయితే వాళ్ళు పడ్డటువంటి కష్టము ఏదైతే సముద్రపు సీన్లు ఉన్నాయో ఆ యొక్క మామూలుగా జనరల్గా ఫైట్ చేసినట్లయితే అదొక లెక్క, సముద్రం లోపల సినిమా మొత్తం చేయటం అనేటువంటిది అసలుకి ఎంతో సాహసోపేతమైనటువంటిది చర్య అనేటువంటిది మనము చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో Koratalasiva పెద్ద సాహసమే చేశాడు. అందుకని హీరోస్ కూడా దానికి నిరుత్సాహపరచకుండా Jrntr కూడా ఎంతో కష్టపడి రిస్క్ అయినా సరే సినిమానే నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు సినిమా కోసం దేనికైనా సిద్ధం అన్నట్లుగా వాళ్ళు పడేటువంటి కష్టము మామూలు అంతా ఎంత కాదు. దీనికోసము సముద్రము యొక్క సెట్నే వేసినటువంటి కళ్యాణ్ రామ్కి మరియు మిగతా వాళ్ళ యొక్క సహచర నిర్మాతలకి తప్పనిసరిగా మనకు మెచ్చుకోక తప్పదు. ఎందుకంటే సముద్రపు సెట్టు ఆ వాటర్ వేయటము మరియు అండర్ గ్రౌండ్లో అండర్ వాటర్లో సీన్స్ ఒక్కొక్క సీన్ చేయటము మరియు ఆ యొక్క బోట్స్ని తయారు చేయటము వాటన్నిటిని మళ్ళా షూట్ చేయటము అనేటువంటిది అది మామూలు విషయం కాదు. అంత కష్టతరమైనటువంటి ఈ విధంగా తీశారు కాబట్టి ఈ విధంగా వాళ్ళు అవుట్పుట్ యొక్క లాభాలు వాళ్ళు పొందుతున్నారు. అదేవిధంగా ఈ విధంగా తెలుగు రాష్ట్రాలు మరియు ఓవర్సీస్ బిజినెస్ కూడా దాదాపు ఫైవ్ మిలియన్ డాలర్ మార్క్ కూడా రేపో ఎల్లుండో క్రాస్ అయిపోతుంది. అక్కడ కూడా లాభాల బాట పండేటువంటి వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ట్రేడ్ వర్గాలు, దాని తర్వాత తరణ్ ఆదర్శ్ కానీ బాలీవుడ్, దాని తర్వాత శాన్స్లిక్ ట్రేడ్ రిపోర్ట్ సంబంధించినటువంటి కానీ ఎప్పటికప్పుడు వాళ్ళు జెన్యున్ రిపోర్ట్ ఇస్తున్నారు. జెన్యున్గా మూవీ లాభాల బాట పట్టింది అని వారు కూడా ప్రకటించడం జరిగింది. ఏదేమైనా సరే మూవీ యొక్క విషయానికి వస్తే ఇంకా ఇంకా ఈ మూవీలో అనిరుద్ధ్ ఇచ్చినటువంటి music, Bollywood Anirudh music director ఇచ్చినటువంటి మ్యూజిక్ అసలు సగం సినిమానే బతికించింది అని చిన్న సినీ యొక్క విమర్శకులు కానీ సినీ అనలిస్టులు కానీ చెప్తున్నారు. అదేవిధంగా Jrntr పండించినటువంటి హావభావాలు కానీ, అతను పడ్డటువంటి కష్టం కానీ, మరియు అతని యొక్క డ్యాన్సులు కానీ, సెంటిమెంట్ సీన్లు కానీ మూవీకే హైలైట్గా నిలిచాయి. దాని తర్వాత ఎడిటింగ్ కానీ, దాని తర్వాత సినిమాటోగ్రఫీ, వీటన్నిటిని one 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 twenty four craft వారు కష్టపడ్డారు కాబట్టి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుంది. యొక్క ఒక్కసారి సినిమా చూసినట్లయితే ఎవరి యొక్క నెగిటివ్ని ప్రోపకుండా నమ్మకుండా తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ సినిమాను చూడండి. హండ్రెడ్ పర్సెంట్ నా నచ్చుతుంది. ఎందుకంటే కష్టం అని కష్టాన్ని మనం గుర్తించాలి, దాన్ని మనము నేలపాలు చేయకూడదు అని ఎవరైనా సరే నెగిటివ్ ప్రోపగండా చేసేటువంటి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తున్నారు కాబట్టి దీనికి మనం ఎంకరేజ్ చేయాలి అనేటువంటిది కూడా మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా సరే దేవరా మూవీ ఇంకా ఉండే కొంది first five hundred five hundred crores club చేరిపోతుంది. దాని తర్వాత టార్గెట్ థౌజండ్ క్రోర్స్ క్లబ్గా చేరేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేటువంటిది ఇంకొక నాలుగైదు రోజులు పోతే కానీ మనకు తెలీదు. అల్టిమేట్గా ఫైవ్ హండ్రెడ్ క్లబ్ అయితే ఒక రెండు రోజుల్లో చేరుకోబోతుంది దేవరా మూవీ. ఈ విధంగా మూవీ దూసుకొని పోతున్నటువంటి శుభ సందర్భంలో అందరికీ కంగ్రాచులేషన్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you and all.